వెంకటరెడ్డి
ఏంది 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 నువ్వు ఎదురుగా అలిపిరి దగ్గర ఇలాంటి వంకతావా నువ్వు? ఏంది వంట? ఇవేనా? ఏంది అంత? ఏం నీకు
ఆ అంగిడి కాడికి ఎత్తుకుపోయినా ఇక్కడ అమ్మేది కాదు ఇది.
ఏంది అమ్మేది కాదు, ఇంకేట కాదు.
ఆ డౌన్ డౌన్
అంగడి ఎక్కడుందమ్మా?
ఏంది అంత?
అంగడి ఎక్కడుంది?
ఏంది ఇక్కడ చూడండి, నిన్నంతా ఎంత
అంగడి ఎక్కడుంది?
కాదు ఇది.
పవిత్రమైన ప్లేస్ ఇది.
టీ కప్పులునా, టీ కప్పులునా
ఏంది ఇదేంది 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 ఇవేందమ్మా?
సిగరెట్ పీకలు ఏందా? సిగరెట్ పీకలు ఏంటమ్మా?
ఏంది ఇవి?
సిగరెట్లు ఏందమ్మా ఇది?
లేదన్నా చూపి ఒకసారి.
కాదు, ఎంత దారుణంగా
అన్నా, అది ఎవరిదినా? అది ఏదో బయట ఊరిదినా?
అది బయట వాళ్ళు
అది
అది బయట ఊరిదినా?
నీ దగ్గర చూపి అమ్మా.
మీ అంగట్లో ఉన్నాయి కదా, ఈడ ఉన్నాయి కదా మీ అంగట్లో.
ఏ అంగిడా కాదు, ఇది కాదు మా అంగిట్లో.
ఇది మీది కాదు,
నేను ఆ డౌన్ లో అంగిడి మాది.
అమ్మా మొత్తం లైవ్ రికార్డింగ్ అయ్యింది ఇక్కడ. ఇక్కడ మొత్తం దానిలో కవర్లోంచి తీసిన సిగరెట్ ప్యాకెట్లు అన్ని బయటకు వచ్చినాయి.
దగ్గర ఏమేమి ఉన్నాయి
కవర్లో ఏం లేదు, కవర్లో ఏం లేదు.
ఎందుకు లేదు? ఏ ఇష్టారాజ్యంగా ఉంది ఒక్కొక్కళ్ళకి.
కోరుతున్నా, ఎటు చూడండి.
ఇది ఆయిల్, అది ఈ ప్యాకెట్ ఇది.
ఏదో ఒకసారి చూపించండి ప్యాకెట్లు.
ఏంది ఏంది అంత? ఏంది అంత అసలుకి? ఇది అల్లిపేరు అనుకున్నారు, ఏమనుకున్నారు?
ఇట్లాంటి తినండి.
లైవ్
అన్న లైవ్ వస్తుంది. వెంకటి చూపించు ఒకసారి.
ఎన్ని మాటలు చెప్పింది, ఎన్ని మాటలు మాకు చెప్పి చెప్పి మానసాలు అవుతుంది.
ఏంది ఇవన్నీ ఒకసారి చూపించండి ఇటు.
ఇదే ఫస్ట్
చూస్తున్నారు కదా హిందూ బంధువులారా, మొత్తం అందరూ కూడా టీటీడీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఎవరైతే భక్తులు ఇక్కడికి వస్తా ఉంటారో, ఈ సిగరెట్ నువ్వు ముట్టుకోకమా, నువ్వు ముట్టుకోకు.
చూపే ముట్టుకోవద్దు. ఉండండి బా, మన
ఈ సిగరెట్లు అమ్మే చోటనే మన పూజ సామాన్లు అమ్ముతారు. ఈ పూజ సామాన్లు అమ్మే కాడనే వాళ్ళు తినేవి అమ్ముతారు. ఇవన్నీ తింటూ పవిత్రమైన తిరుమల కొండకి ఇలాంటి ప్రదేశాల నుంచి వెళ్తున్నారు. ఇవన్నీ ముట్టుకుని వెళ్లాల్సి వస్తుంది. టీటీడీ అధికారులు అంటే అంటే భక్తులపైన కేసులు పెట్టడం కాదు, ఇలాంటి వాళ్ళని పట్టుకోండి, వీటిని ఆపండి.
ఎన్ని మాటలు
ఇవేంది ఇది? అల్లిపీరి దగ్గర గరుత్మంతుడు ఇక్కడ మొక్కునే కాడ.
ఇక్కడ కాదు సార్, అది ఆమె ఏదో చెక్కు లోపల గేట్లో వాళ్ళు చీపురు వాళ్ళు తెచ్చిస్తే తీసుకునేట్లు కానీ ఆమెమో అమ్మేటివా
దగ్గరుంది. ఏంది అవన్నీ? ఏంటమ్మా? ఆహా, ఏది ఇన్ని ప్యాకెట్లు, ఇన్ని
వాళ్ళు ఎందుకు వస్తారా మడికి ఆడ
కాదు, అవేమో
అగ్గిపెట్లు, ఇన్ని ప్యాకెట్లు
పారేసే దానికి
అమ్మేటివి అయితే కాదు. లైవ్ తీసుకోండి,
ఎందుకు తీసుకు?
నువ్వు పెట్టుకున్నావు, ఎత్తి పెట్టుకుని పూజిస్తున్నావా?
అది గేట్లో చీపురు వాళ్ళు తెచ్చిస్తే తీసుకుంది.
అవైనా తప్పే కదా అమ్మా?
ఇదే రోడ్లు అడ్డం చేసి,
అది తప్పు కాదా? అది తప్పు కాదా? అది తప్పు కాదా?
రోడ్ల మీద టీటీడీ వాళ్ళ పేర్లు చెప్పి వాటిలో బండ్లు పెట్టినారు. ఆ బండ్లు కూడా తీయండి రండి. కింద ఇలాగే నాతో కూడా రండి సార్.
అన్ని తీస్తామమ్మా, అన్ని తీస్తాం. మీరేంటి 10 మంది చేస్తారు కాబట్టి మీరు చేస్తే ఒప్పు అయిపోదు.
మేము అలా లేదు, తీయలేదు ఇన్ని రోజులు కూడా. కానీ మా బండ్లలో అలాంటి దొరకవు ఏంటి ఇప్పుడు
ఎందుకు దొరకవమ్మా?
ఇప్పుడు దొరికినాయి కదమ్మా, ఈరోజు దొరికినాయి కదా.
ఇన్ని ఏదైనా కానీ గేట్లో
సార్ ఫోన్
ఏ మధు ఆపేసిట్రా, ఆడిపోయి విజిలెన్స్ వాళ్ళు తీసుకుని రండి,
చీపురు వాళ్ళు తీసుకొస్తే తీసుకొస్తారు
ఇగో ఇది పరిస్థితి ఇక్కడ.
చెక్కింగ్ చేయండి అబ్బా.
సార్. అలాగా
ఇగో లైటర్లు,
బండ్లో పో,
బైక్లో పో, బైక్లో
అగ్గిపెట్టెలు, బీడి కట్టలు, సిగరెట్లు.
బైక్ లో పోండి.
బాబు, బైక్లో తొందరగా పో.
ఇది అవి గేట్లో
ఇటు పక్కన ఉంటారు.
ఇవి కొన్ని దొరికినాయి మాత్రమే, దొరకకుండా ఇంకెన్ని షాపుల్లో ఎన్ని ఉంటాయో అన్ని
చీపురు తెచ్చిస్తే
అవుమా తెచ్చి మీరు ఎందుకు మళ్ళీ అమ్మనికే పెట్టింది?
దొరుకుతాయి. గతంలో మీ అందరికీ తెలుసు,
అమ్మ నాన్న ఇక్కడ
ఎవడో రమ్మంటా,
మందు బాటిల్లు సహా అన్ని పట్టించాం
అమ్మమన్నా
వాడు రమ్మంటా,
మేము.
అక్కడ అలాగ అమ్మే వాళ్ళం
మీకు అమ్మేవాడు ఎవడు రమ్మనిట?
ఏంది మా ఇదంతా?
కాదన్నా, అమ్మే వాళ్ళం కాదు. చీపురు వాళ్ళు వాళ్ళు టీ లాగా తెచ్చిచ్చినారంట, చీపురు వాళ్ళు తెచ్చిచ్చినారంట.
ఆహా, ఏంది ఇదంతా?
ఏంటమ్మా
ఆడ ఎన్ని ఉన్నాయి? ఆ షాప్ ఎవరిది?
ఏమా
ఒకసారి చెప్తే చేయరా? గతంలో ఒకసారి మేమే తీపిచ్చామన్నీ, మేమే తీపిచ్చాం.
ఎన్ని మాటలు చెప్పినాం?
మళ్ళీ అప్పటి నుంచి ఎందుకు వచ్చినాయి ఇవన్నీ ఇప్పుడు?
చీపురు వాళ్ళు ఏదో టీ తెచ్చి తాగేసిదో ఇవంతా మన ఊర్లో అమ్మేటి కూడా కాదు సార్. అదే అది బయట ఊరు బీడీ సార్,
ఏమ్మా మరి ఇక్కడికి ఎట్లా వచ్చినాయి? అలిపిరి దగ్గరికి ఎట్లా వచ్చినాయో చెప్పు.
ఇది అమ్ముతారు
అలిపిరి గరుత్మంతుని దగ్గర భక్తులు నడక మార్గంలో వెళ్లే దారి వద్ద.
బయట ఊరి సార్.
మరి ఏంది మనం వస్తున్నా వీడికి? మరి ఏ సంబంధం వచ్చిన వాడికి? అవి దేనికి వచ్చినావని మరి ఏందమ్మా అని వచ్చినవే?
మళ్ళీ
ఎవరిది కానీ వీడియో తీయేస్తున్నారు ఏదో విషయం లాగా. ఏంది ఇది?
ఇచ్చినా కదా మా
ఇష్యూవా?
ఇష్టనే అమ్మా ఇది
ఓ, నీకు ఈడ ఎవడు పర్మిషన్ ఇచ్చింది?
ఏందమ్మా
ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఎవరు మీరు ఇక్కడ పెట్టుకునేదానికి?
అమ్మా
సెల్లో ఏదోలాగా మనుషుల్ని ఊరికే ఎవరేం మాట్లాడకుండా తీయేస్తున్నారు.
ఫుట్పాత్ మీద ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ ఎట్లా చేస్తావు నువ్వు? అల్లిపేరు దగ్గర ఏం పని నీకు?
మీరందరూ బొట్లు పెట్టుకున్నారు మీకు తెలీదా?
అవును అవును, మేము బొట్లు పెట్టుకున్న వాళ్ళమే,
దేవుడి మీద
ఏందో
తెలుగు వాళ్ళమే.
బతుకుతున్నారుగా,
మాట్లాడుతున్నావు, ఈ వీడియోలు తీస్తానమంటే వీడియోలు ఎందుకు తీస్తానమ్మా?
ఆ స్వామి మీద బతుకుతున్నారు మీరు.
10 మంది ఏమో జరిగిపోయేటికి ఇంకా ఎన్నో
అవును, ఏంది ఇవి? ఇవన్నీ నిషేధం ఈడ.
మీకు
ఇదేందో తెలుసా? తిరుమల. తిరుమల అంటే ఏందో తెలుసమ్మా నీకు?
దూరంగా రా, నువ్వు దూరంగా రా, నువ్వు దూరంగా రా.
ఏంటమ్మా
చెయ్యి తీసాను.
కాదు ఏంది నువ్వు చేయబెట్టు.
అమ్ముతానికి చెప్పడం అంటే రూల్ తెలియకుండా బండి పెట్టారా?
రండి ఆ డౌన్కి రండి, ఇలాగే వీడియోలు ఆ డౌన్కి రండి. మిగతా బండ్లు కూడా తీయండి రండి.
పద మరి,
ఏమా
తీస్తాం పద.
దా తీపితూపా
రోడ్డు కట్టంగా ఎంతమంది వ్యాపారాలు చేస్తున్నారు రండి.
నడు చూపితూపా చూపితూ పదమ్మా పదమ్మా చూపితూపా.
ఒక్క నిమిషం, విజిలెన్స్ సివిఎస్ ఒకసారి ఫోన్ చేద్దాం. ఇప్పుడు విజిలెన్స్ ఆఫీసర్ ఏమన్నా చర్యలు తీసుకుంటారో లేదో అదే చెప్దాం.
వాళ్ళ ఆమె చెప్తాను కదా, ఇంకా ఉన్నాయి ఇలాంటివన్నీ తిండి అంటుంది.
ఇంకా ఉన్నాయని ఆవిడే చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయో చూద్దాం ఈరోజు అవన్నీ కూడా. Stay tuned.
ఆహా, నాదొకటే కాదు, మిగతా వాళ్ళు కూడా తిండి అని చెప్తాను ఆమె.
మొత్తం చూపి తల్లి, నువ్వు అన్నీ చూపి.
మేమేమి అట్లా తప్పు ఏమి అమ్మ.